ముందుగా వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా మనము ఈ వీడియోలో మనకి ఏ ఏ రాశుల వారికి ఏ ఏ నక్షత్రం వాళ్ళు, ఇప్పుడు ఈ కుంభరాశిలో మూడు నక్షత్రాలు వస్తాయి మనకి. ఈ నక్షత్రాల్లో ఒక ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఈ రాశిలోకి వస్తాయి. అయితే కుంభరాశి వారంతా కూడా ఏ వ్యాపారాలు మనం స్టార్ట్ చేసుకోవాలి నక్షత్రం, ఈ కుంభరాశి వారంతా కూడా మనకి ఏ ఏ వృత్తుల్లో మనం చేరాలి, ఉద్యోగాల్లో ఏ ఏ వ్యాపారాల్లో మనం చేరాలి అనేటటువంటివి మీ వ్యక్తిగత జాతకాన్ని చూసి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ముఖ్యంగా కుంభరాశి వారి ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఉన్నారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, వాటర్ డిపార్ట్మెంట్లో, ఆ తర్వాత లైన్ మ్యాన్లుగా, తర్వాతగా ఈ యొక్క టింబర్ మర్చెంట్ బిజినెస్లు, ఎలక్ట్రికల్ షాపులు ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఈ శతభిష నక్షత్రం వాళ్ళు ఇంటీరియర్ డెకరేటర్స్గా, కార్పెంటర్స్గా, ఈ తాపీ మేస్త్రులుగా, బిల్డర్లుగా, ఆ తర్వాత అక్కడ డిపార్ట్మెంటల్ స్టోర్స్ బిజినెస్లు చేసేటటువంటి వాళ్ళగా, ఈ రకంగా ఈ వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా వీళ్ళకి కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు నడిపేటటువంటి వాళ్ళుగా, మందుల షాపులు నడిపేటటువంటి వాళ్ళుగా ఈ యొక్క వృత్తుల్లోకి స్థిరపడటం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ రాశుల వాళ్ళంతా కూడా, ఈ నక్షత్రం వాళ్ళంతా కూడా ఈ రాశికి సంబంధించినటువంటి వాళ్ళు ఏ వ్యక్తిగత జాతకాల ద్వారా మీరు ఏ వ్యాపారాలు బాగుంటాయి, ఏ వృత్తుల్లో మీరు దిగితే బాగుంటాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉందన్నమాట. కాబట్టి నేను world number one astrologer professor doctor Mullapudi Satyanarayana కాబట్టి ప్రజలందరికీ కూడా చాలా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో నేను చెప్తాను. ప్రపంచం అంతా సంవత్సరాలుగా తెలుసు కాబట్టి మనం నా పేరు ట్యాగ్ చేసుకుని కొంతమంది దొంగ జ్యోతిష్కులు, దొంగ జ్యోతిష సెంటర్లు, కపటలు వీళ్ళని ట్యాగ్ చేసుకుని చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ దగ్గర నుంచి జాగ్రత్తగా ఉండండి. నాకు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేసిన తర్వాత వాళ్ళంతా కూడా కమర్షియల్ జ్యోతిష్కులు అనమాట. సో ఇటువంటి వాళ్ళందరినీ కూడా ఏర్పారేయాలి మనం. అలాగే ఈ యొక్క మీ మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేసి కలిపి మనం చెప్తాం. నక్షత్రము, రాశి, ఆ తర్వాత లగ్నాన్ని అన్నిటిని కలిపి మనము చెప్పడం ద్వారా అక్యురేట్ ఫలితాలు వస్తాయి. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి ఆధారంగా మనం చెప్తాం కాబట్టి కాస్త మనకి ఇందులో చాలా అధికమైనటువంటి ప్రొఫె నేను ప్రొఫెసర్ని కాబట్టి ఐఐటి మెడ్రాస్లో నేను చేసినోడిని కాబట్టి, పిహెచ్డి చేసినోడిని కాబట్టి జాగ్రత్తగా చెప్పడం అనేటటువంటివి జరుగుతాయి.
కాబట్టి ఇవన్నీ కూడా ఈ వ్యాపారాలు మామూలుగా మామూలు జనరల్గా స్టార్ట్ చేసేస్తే ఎంత పెట్టుబడితో పెట్టినా సరే మధ్యలో లాస్ అయిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలా కాకుండా మనం జాగ్రత్తగా విశ్లేషణ చేసుకొని మంచిగా మనము తెలుసుకొని చదువుకున్న వాళ్ళ దగ్గర చూపించుకోవాలి జ్యోతిష్యం, ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కాదనమాట. ఆ రకంగా మీరు నా దగ్గర చూపించుకుని తర్వాత స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మేము మీకు సహాయం చేయడం అనేటటువంటిది జరుగుతుంది. తప్పకుండా మీ యొక్క జాతకాలన్నీ కూడా కావలసినటువంటి వాళ్ళు తెలుసుకున్నట్లయితే తప్పకుండా ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి ఆ ఏలినాటి శనిలో మనకి అనేకమైనటువంటి ఏ వ్యాపారాలు చేసినా సరే లాసులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే అనేకమైనటువంటి సమస్యలు, అపవాదాలు, అపనిందలు ఇలాంటివన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా మనం చాలా జాగ్రత్తగా మనం ఈ వ్యాపారాలు చేసుకోవచ్చు. నన్ను కన్సల్ట్ చేయండి. శుభమస్తు. లో మీరు జాగ్రత్త పడాలి. ఎందుకంటే వ్యాపార దృక్పథంతో, దురాశతో, అవినీతితో, తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖుల పేర్లకి ట్యాగ్స్ వాళ్ళు తగిలించుకుంటారండి. అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు, ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి, నేను చూస్తున్నాను. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు మానడం లేదన్నమాట. కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉండాలి, ఏ వృత్తి అయినా సరే ఉద్యోగం అయినా సరే. ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రుక్షేత్రాలు ఉంటాయి. ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండడం కానీ, అవయోగాలు మనకి కంబస్ట్ అవ్వడాలు కానీ, ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు శుక్ర మహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు. అలాగే గురు మహాదశ చాలా బాగుంటుందండి ఆ పేరు ప్రతిష్టలకి అంటాం. కానీ గురు మహాదశలో చాలా అవయోగాలు, అపనిందలు పడినటువంటి వాళ్ళు ఉన్నారు, అవమానాలు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. శుక్ర మహాదశలో అన్యాయార్జిత ధనలాభాలు సంపాదించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు. దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్, ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో తిరుగుతున్నాయి, ఇలాంటి modern scientific factors, velocity of the planets, ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. అందువలన గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు, శుభగ్రహ దృష్టి ఉంది, మంచి ఉచ్చ స్థితిలో ఉన్నాడు, అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ speed, velocity of the Jupiter లేకపోతే ఇతర ప్లానెట్స్, ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు. దాని విలువ కేవలం దాని విలువల్ని నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని, ఆధునిక సైన్స్ని, తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని, ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని రెండింటిని కూడా మిళితం చేసి, రెండింటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. కాబట్టి చాలామంది అతి తెలివితేటలతో మామూలుగా వాళ్ళకి వాళ్ళే జ్యోతిష్యం వచ్చు అను, లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంతులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు. ఇదివరకు కాలంలో సిద్ధాంతాలు అంటే ప్రొఫౌండ్ నాలెడ్జ్ ఇన్ ఆస్ట్రాలజీ ఉండాలి. ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సుల్లో ప్రైవేట్గా ఈ జ్యోతిషం సెంటర్స్లో నేర్చుకోవడం జ్యోతిషం కోర్సులు. So astrology doesn't come from that. సాధనా బలం ఉండాలి, విపరీతమైన సాధనా బలం ఉండాలి. ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేయాలి. సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి, సాధన రోజు నిత్య ఉపాసన అనేటటువంటిది ఉండాలి. వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాల్కులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు. చాలామంది షేర్లు కొంటారు, లాస్ అవుతుంటారు. దానికి కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం. ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి. బ్రహ్మాండంగా beware of all the false astrological centers, జ్యోతిషం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి. నాకు ఏంటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి. శుభమస్తు. నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం.